మోదీ గారు ఇచ్చిన మాట ప్రకారం మాత్రమే జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరిగాయని, ఆయన గనక ఏమాత్రం ఒకవేళ ఇచ్చిన మాట తప్పినా లేకపోతే ఎన్నికలు జరగకూడదనుకున్నా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరిగేవి కాదని జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా అయితే చెప్పడం జరిగింది. అలాగే జడ్మోడ్ సొరంగం ఈరోజు శంకుస్థాపన చేశారు. ఆ శంకుస్థాపనలో నరేంద్ర మోదీని ప్రశంసలతో ముంచెత్తారు ఒమర్ అబ్దుల్లా. ప్రధాని నరేంద్ర మోదీ గారి హయాంలో ఈ 11 సంవత్సరాల కాలంలో దేశంతో పాటు జమ్మూ కాశ్మీర్ కూడా స్థానికంగా చాలా అభివృద్ధి చెందింది. అలాగే పర్యాటకంగా కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదం అన్నీ కూడా అదుపులోకి వస్తున్నాయి. అన్ని శాంతి భద్రతలు కూడా అదుపులోనే ఉన్నాయి ఈ గత 10 సంవత్సరాలుగా. దీనివల్ల మా రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. అలాగే జమ్మూ కాశ్మీర్ని త్వరలోనే రాష్ట్ర ప్రతిపత్తి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అది కూడా నెరవేరుస్తారని మాకు మోదీ గారిపై నమ్మకం ఉందని ప్రశంసలతో ముంచెత్తారు ఒమర్ అబ్దుల్లా అయితే. అలాగే ఆయన ఎన్నికలు జరిపిస్తానని మాట ఇచ్చారు. ఎటువంటి రిగ్గింగు జరగలేదు, ఎటువంటి దుర్వినియోగం, అధికార దుర్వినియోగం చేయకుండా చాలా బాగా ఎన్నికలు అయితే నిర్వహించారు. నా జీవిత చరిత్రలో ప్రశాంతంగా జరిగినటువంటి ఎన్నికలు మొన్న 2024లో జరిగినటువంటి ఎన్నికలే. నరేంద్ర మోదీ గారికి మేము ఎప్పటికీ కృతజ్ఞత, అలాగే రుణపడి ఉంటామని చెప్పడం అయితే జరిగింది ఒమర్ అబ్దుల్లా గారు.